గంజాయి సరఫరా, వినియోగించే వారిపై 6 నెలల పాటు కనీస జైలు శిక్ష, ఇతర చట్టపరమైన చర్యలు ఉంటాయనే విషయాన్ని విస్తృతంగా ప్రచారం చేసి అటువంటి చర్యలకు పాల్పడే వారిని నియంత్రించాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సంబంధిత అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లోని గౌతమి సమావేశ మందిరంలో నార్కో కోఆర్డినేషన్ సెంటర్ జిల్లా స్థాయి కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ అధ్యక్షతన జరిగింది. గంజాయి నియంత్రణ, డ్రగ్స్ అక్రమ రవాణా తదితర అంశాలపై సంబంధిత శాఖలు తీసుకున్న చర్యలపై జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతితో కలిసి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గంజాయి నియంత్రణలో నిఘా పెంచడంతో పాటు గంజాయి తీసుకోవడం వల్ల కలిగే అనర్థాలపై క్షేత్రస్థాయిలో అవగాహన కల్పించాలని చెప్పారు. గంజాయి వినియోగం డిమాండ్ తగ్గించే దిశగా పటిష్టమైన చర్యలు ఉండాలని అన్నారు. గంజాయి వినియోగం వల్ల కలిగే అనర్థాలను ప్రజలతో పాటు విద్యార్థి దశలోనే పాఠశాలలు, కళాశాలల్లో విద్యార్థులకు అవగాహన పరిచి చెడు అలవాట్లపై యువత పెడదోవ పట్టకుండా చూడాలని అన్నారు. జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి మాట్లాడుతూ గంజాయి రవాణా, సరఫరా, వినియోగంలో నియంత్రణలో కట్టుదిట్టమైన చర్యలు చేపట్టడం జరిగిందని చెప్పారు. జిల్లా ఎన్ఫోర్స్మెంట్ విభాగం అదనపు ఎస్పీ నక్కా సూర్యచంద్రరావు మాట్లాడుతూ జిల్లాలో గంజాయి సాగు లేనప్పటికీ ఇతర ప్రాంతాల నుంచి జిల్లా మీదుగా రవాణా జరుగుతుందని, దానిని అరికట్టేందుకు పూర్తిస్థాయి దాడులు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి డి పుష్పమణి, కమిటీ సభ్యులు Devi, Dikshita, doctor Chandrahas, D Dhanishtabattula, advocate K Satyanarayana, DEO S Abraham, ఉప రవాణా కమిషనర్ ఎస్ శాంతకుమారి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి షేక్ అబీబ్ బాషా, జిల్లా ప్రజా రవాణాధికారి NVR Varaprasad, NTCP psychologist CH Veerraju, drug inspector J Balu తదితరులు పాల్గొన్నారు.
బెంగళూరు, హైదరాబాద్ ఎక్కడ ఉంటే కూడా you're going behind them అన్నది it is a message we're sending towards us అన్న భయం ఉంటే తగ్గుతుంది కదా. మనం వదిలేసామంటే లాస్ట్ టైం ఇలాగే పట్టుకున్నారులే, ఏం చేయలేదులే, మళ్ళీ మనం చేస్తాం.
ఎక్కడ వాళ్ళు అరెస్ట్ చేసి.
అట్లే చేయాలంటున్నాను. అట్లీస్ట్ అరెస్ట్ చేయకపోతే మనం ఆ పీపుల్ they will okay అని భయపడతారు కదా. That is a deterrence. Whether you are cracking the case, whether you are able to trial తీసుకొచ్చి అతన్ని కన్విక్ట్ చేస్తారా లేదా అనేసి. At least go and get a counselling from a counsellor, and he will also see all those drug addicts staying there in the counselling place. He will see that one day if I continue I will become so and so person అన్నది కన్నెదురుగా వాడు కనిపిస్తుంది కాబట్టి మళ్ళీ టచ్ చేయడు. So you can do that off the record చేసుకోవచ్చు. అంటే ఫార్మల్గా పంపించి రికార్డులు తీసుకురాకుండా స్టూడెంట్స్ని మీరు కౌన్సిలింగ్ చేయాలనుకుంటే 1 or 2 days, 48 hours, 1 or 2 days అలా పంపించి let them have it, అంటే no record should be there, then you can take. ఈ 103 అక్యూజ్డ్ మీద రికార్డ్ ఓపెన్ చేశారంటున్నారు కదా, are we tracking these guys movements?